ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న లొకేషన్ విజయవాడలో ఉన్న మధురనగర్ అనే ఏరియాలో మధ్యకట్ట దగ్గర ఉన్న ఒక B Form హౌస్ అరవై గజాల్లో కేవలం పద్నాలుగు లక్షలకైతే మనకి అవైలబుల్ ఉందండి. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది. ఎంట్రన్స్లోకి వెళ్ళిన తర్వాత ఇది మెయిన్ హాల్ అండి. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. ఇది నాకు తెలిసి B Form హౌస్లో ఇక్కడ ఉన్న ఏరియాలో ఇంత స్పేషియస్గా ఉన్న హౌస్ అయితే నేను ఇంతవరకు చూడలేదు. ఇది మొత్తం కూడాను రేకులతో అవైలబుల్ ఉందండి. కావాలంటే సీలింగ్ కూడా చేయించుకోవచ్చు, అండ్ ఆల్సో పైన స్లాబ్ కూడా వేయించుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో సీలింగ్తో పాటు ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్గా అయితే ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే మన నెంబర్కి అయితే కాల్ చేయండి, తప్పకుండా తగ్గించే అవకాశం అయితే ఉందండి. అలాగే మరీ తగ్గించరు, ఏదైనా ఒక యాభై వేలు అటు ఇటుగా మాట్లాడచ్చు. నెక్స్ట్ ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా చూసారు కదా, విత్ థర్మాకోల్ సీలింగ్తో పాటు మంచి స్పేషియస్గా అయితే ఈ బెడ్రూమ్ కూడా అవైలబుల్ ఉందండి. చూస్తున్నారు కదా, బీరువాకి సరిపడా ప్లేస్ కూడా అవతల ఇచ్చారు. మంచం కూడాను మంచి వెడల్పుగా చక్కగా ప్లేస్ కూడా అవకాశం అయితే ఉంది. ఇది వచ్చేసరికి నెక్స్ట్ కిచెన్ అండి. కిచెన్లో కూడాను ఒక ఇద్దరు మనుషులు సరిపడా స్పేషియస్ ప్లేస్ అయితే ఉంది. వాల్కి టైల్స్ ఇచ్చి చక్కగా అయితే జరిగింది. మన ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.